గుత్తి వంకాయ కూరోయి బావా, నీకు గుత్తంగా వండిన రావా, గుత్తి వంకాయ కూరోయి బావా.
ప్లేట్లు కడగలేదు, ఆడే పడేసిన తిని.
Hi friends, welcome back to our channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఎప్పుడైనా వంకాయ రొయ్యలు కాంబినేషన్ ఎప్పుడైనా కూర వండుకున్నారా? నేనైతే ఫస్ట్ టైము చూస్తున్నాను, చేస్తున్నాను కూడా, ఎప్పుడూ తినలేదు. ఇక ఈరోజు అయితే మా వదిన చేయమంది అనమాట. ఎలాగా మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక ఈరోజు అయితే నేను ఫస్ట్ టైము వంకాయను అలాగే రొయ్యలు వేసి వండుతున్నాను అనమాట. రొయ్యలను అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ వంకాయలలో వేసుకొని ఎప్పుడూ వండలేదన్నమాట. ఇక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక కళాయి పెట్టుకున్న తర్వాత అది బాగా హీట్ ఎక్కాక అందులో ఆయిల్ కూడా పోసి అది కూడా హీట్ అయ్యాక ఇలా రొయ్యలు అయితే వేసాను ఆ నూనెలోనే.
ఇక ఇప్పుడు అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఇలా ఆ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట ఇలా ఆయిల్లో.
ఇక రొయ్యలు అయితే చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇక ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకొని ఇలా అయితే అందులో వేసి అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక ఇప్పుడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఉల్లి ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడైతే అందులో మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి కోసిన అమ్మట్లోనే ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే ఇక కండ్రెక్కకుండా ఉంటాయి అన్నమాట. ఇక మేము అలానే ఫస్టే కోసుకొని ఉప్పు నీళ్ళల్లో అయితే వేసాము. ఇక ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు అందులో వేసుకొని మొత్తం ఒకసారి తిప్పుకుంటే ఒకసారి పది నిమిషాల సేపు మూత పెట్టుకోవాలి.
ఇక నేనైతే ఎక్కువగా వంకాయ కూరలో టమాటాలు వేసే వండేదాన్ని. ఇక ఇదివరకు ఎప్పుడో పులుసు పెట్టేదాన్ని, కానీ ఒక్కోసారి మంచిగా వచ్చేది, ఒక్కోసారి మంచిగా రాదు. ఇక అలా ఎందుకులే అనేసి ఇక ఎప్పుడూ టమాటాలు అదే వంకాయలు కలిపే వండుతాను అనమాట. ఇలా పచ్చడి కూడా చేసుకున్నా చాలా బాగుంటుంది, కానీ ఇక పచ్చడి అయితే పిల్లలు తినరని ఎక్కువగా వంకాయ టమాటా కూరే వండుతాను.
ఇక వంకాయల్లో
కూడా రకరకాలుగా ఉంటాయి కదా, ఇక ఆ వంకాయని బట్టే టేస్ట్ అయితే ఉంటుంది. తెల్లవి అయితే నాటుకుంటాయి కదా, అవి ఇంకా దీనికన్నా టేస్ట్ ఉంటాయంట. ఇక ఈ కాయలు అయితే వచ్చేసి ఇక మా నాన్న చెట్లు తెచ్చేసారనమాట.
ఇక
చెట్లు బలం కూడా బాగానే ఉంది కదా, పెద్దవి అయితే అయినాయి. ఇక అందులో కాయలు కూడా చాలాసార్లు కాసినాయి అంట కాయలు. ఇక ఈరోజు అయితే నేను వచ్చానని ఇక వంకాయను రొయ్యలేసి వండుతున్నారనమాట. ఇక ఆల్రెడీ ఇక మటన్ అయితే నిన్నే వండారు, కానీ ఇక అది వీడియో తీయడానికి పెద్ద ఇంట్రెస్ట్ లేదు, అందుకని వీడియో అయితే తీయలేదు. ఇక వంకాయలు అయితే చక్కగా మగ్గాయి కదా, ఇక ఇప్పుడైతే టమాటాలు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకోవాలి.
కలుపు
ఇక ఇందులో ఉప్పు అను పసుపు ఆల్రెడీ మనం అంతే రొయ్యలు వేపేటప్పుడు పసుపు అయితే వేసాం కదా. ఇక టమాటాలు వేసేటప్పుడు ఇక ఉప్పు కూడా వేసుకొని ఇక ఆ టమాటా ముక్కలను వంకాయ ముక్కలు మగ్గాక ఇక కారం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక మేమైతే తగినంత వేసుకున్నాం. ఆల్రెడీ ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఇక ఇప్పుడైతే సరిపడినంత అయితే వేసుకున్నాం అనమాట. మీరు ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. ఇక కారం వేసిన రెండు నిమిషాల తర్వాత ఇక ఇలా వెల్లుల్లిపాయ అయితే దంపేసుకోవాలన్నమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక ధనియాల పొడి వేసుకుంటే ఇక మనకి వేడివేడిగా వంకాయ రొయ్యలు కాంబినేషన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు ఎప్పుడైనా తింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం తింటున్నాను.
ఇక అన్నంలోకైనా చపాతీలోకైనా రొట్టె పరోటాలోకైనా చాలా బాగుంటుంది దీని టేస్ట్ అయితే. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి.
బాయ్.